Hello dear aspirants, this రామాంజనేయులు. Welcome to Naresh online classes. ఇక నరేష్ ఆన్లైన్ క్లాసెస్ వచ్చేసి మరి ముఖ్యంగా ఇక కరెంట్ జాగ్రఫీకి సంబంధించి, జాగ్రఫీకి సంబంధించి, వరల్డ్ జాగ్రఫీకి సంబంధించి, రీజనల్ జాగ్రఫీకి సంబంధించి అద్భుతమైన కంటెంట్తో మీ ముందుకు వస్తుంది. కాబట్టి ఇప్పటి వరకు ఎవరైతే చేసుకోలేదో వాళ్ళందరూ కూడా త్వరపడండి, నరేష్ ఆన్లైన్ క్లాసెస్ యాప్. ఓకేనండి. ఇక కరెంట్ జాగ్రఫీకి సంబంధించి ఈరోజు మనం డిస్కషన్ చేసే అంశం ఏంటంటే బ్యారెన్ వాల్కనిక్ ఐలాండ్. ఇది వచ్చేసి కరెంట్ జాగ్రఫీ తరచుగా వార్తల్లో నిలుస్తుంది. ఎందుకు అనేది మనం ఒకసారి చూద్దాం. ఈ యొక్క బ్యారెన్ వాల్కనిక్ ఐలాండ్ చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తుంది. ఈ బ్యారెన్ వాల్కనిక్ ఐలాండ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఏంటి అంటే ఇది కరెంట్ జాగ్రఫీకి సంబంధించిన అంశం. కరెంట్ జాగ్రఫీకి సంబంధించిన అంశం. ఈ బ్యారెన్ వాల్కనిక్ ఐలాండ్ ఏంటి, ఎలా విషయాలు అనేది ఒకసారి చూద్దామండి. ఎస్, ఈ బ్యారెన్ వాల్కనిక్ ఐలాండ్ ఎందుకు న్యూస్లో నిలిచిందో ఒకసారి చూడండి. ఈ యొక్క barren volcanic lamp in the news, location, years of eruption, what type of volcano is barren అని ఇలా ఇచ్చాం. బ్యారెన్ అగ్నిపర్వతం ఎందుకు ప్రస్తుతం వార్తల్లో నిలిచింది ఒకటి. నెంబర్ టూ వచ్చేసి ఈ యొక్క బ్యారెన్ వాల్కనిక్ ఐలాండ్ వార్తల్లో why news అంటున్నాం. మరి ఇది ఎక్కడుంది, మరి ఎప్పుడెప్పుడు ఏ ఏ సంవత్సరాల్లో ఈ యొక్క వాల్కనిక్ ఎరప్షన్ జరిగింది, తర్వాత బ్యారెన్ ఏ రకమైన అగ్నిపర్వతం, ఈ అంశాలకు సంబంధించి ఒకసారి డిస్కషన్ చేద్దాం. ఇది కరెంట్ జాగ్రఫీకి సంబంధించిన అంశం. రెండవది వచ్చేసి ఏంటి అంటే రెండవ నెంబర్ టూ స్టాండర్డ్ జీకేకి సంబంధించిన అంశాలు కూడా ఇక్కడ మనకు అడుగుతారు. తర్వాత జాగ్రఫీకి సంబంధించిన అంశాలు కూడా మీకు దొరుకుతాయి. ఓకేనండి. ఇప్పుడు చూడండి, వన్ is ఈ యొక్క వార్తల్లో నిలిచిన బ్యారెన్ అగ్నిపర్వత ద్వీపం అంటున్నాం. వార్తల్లో నిలిచిన బ్యారెన్ అగ్నిపర్వత ద్వీపం, బ్యారెన్ ఐలాండ్ వాల్కెనో అని ఇక్కడ స్పష్టంగా చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తుందండి. జనరల్గా వచ్చేసండి ఎరప్షన్ జరుగుతుంది చూడండి. ఇక ఎరప్షన్ జరిగినప్పుడు ఎప్పుడైనా సరే అగ్నిపర్వతం అనేది వాల్కెనిక్ ఎరప్షన్ జరిగినప్పుడు ఎలా ఉంటుందో ఒక చిన్న మాట డిస్కషన్ చేద్దామండి. దీనికి సంబంధించి అగ్నిపర్వతం అనేది ఎలా వాల్కెనో, వాల్కెనిక్ ఐలాండ్ వచ్చేసి పార్ట్స్ ఎలా ఉంటాయో ఒకసారి చూడండి ప్లీజ్. బ్యారెన్ వాల్కెనిక్ ఐలాండ్ అంటున్నాం. వన్ is ఈ యొక్క ఆ బ్యారెన్ ఆ వాల్కెనిక్ ఐలాండ్. ఈ బ్యారెన్ వాల్కెనిక్ ఐలాండ్కి సంబంధించి కానీ టోటల్గా అగ్నిపర్వతం అంటే ఎలా ఉంటుందో ఒకసారి చూడండి. వాటి యొక్క పార్ట్స్ అన్నమాట, భాగాలను, ఏ భాగాన్ని ఏమని పిలుస్తారు అనే దానిపై మీకు ఒక చిన్న మాట చెప్పిన తర్వాత దాని గురించి డిస్కషన్ చేద్దాం. ఒకటి ఏంటంటే ఈ యొక్క లావా అనే పదార్థం వచ్చేసి మాగ్మా రూపంలో ఉంటుంది. దీన్ని ఏమంటారంటే మాగ్మా చాంబర్ అని పిలుస్తారండి. ఏమంటారంటే మాగ్మా చాంబర్ అని పిలవడం జరుగుతుంది. వన్ is దీన్ని ఏమంటారంటే వాల్కనిక్ వెంట్ అంటారండి.
వాల్కెనిక్ వెంట్, అగ్నిపర్వత గొట్టం అంటారు. వాల్కెనిక్ వెంట్ అంటే అగ్నిపర్వత గొట్టం. మీకు ఈ భాగంలో ఇక్కడ ఉంది చూసారండి, దీన్ని ఏమంటారంటే దీన్ని వచ్చేసి క్రేటర్ అని పిలవడం జరుగుతుంది. క్రేటర్, అగ్నిపర్వత క్రేటర్ అంటున్నాం. వన్ is crater అని, వాల్కెనిక్ వెంట్ అని, మాగ్మా చాంబర్ అని ఇలా ఉన్నాయి. ఇవి అగ్నిపర్వతం యొక్క భాగాలు. ఏ పార్ట్ని ఏమంటారు అనేది మీకు ఫస్ట్ ఇలా డిస్కషన్ చేయాలి. ఇప్పుడు మనం డిస్కషన్ చేసేది ఏంటంటే Barren volcanic island, Barren volcanic island గురించి డిస్కషన్ చేద్దాం. ఓకేనా అండి? ఇది ఎక్కడుందో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి. ఈ యొక్క బ్యారెన్ వాల్కెనిక్ ఐలాండ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే ఇక్కడ చూడండి, మీకు అక్కడ జనరల్గా కనిపిస్తుంది. కొన్ని చోట్ల వచ్చి ఇక్కడ డస్ట్ అనేది విపరీతమైన డస్ట్ వస్తుంది. తర్వాత కొన్ని ప్లేస్లో వచ్చేసి ఈ యొక్క లావా అనేది బయటికి వస్తుంది. అసలు ఈ యొక్క బ్యారెన్ వాల్కెనిక్ ఐలాండ్ ఏ ఏ సంవత్సరాల్లో విస్ఫోటనం చెందింది అనే దానిపై మనం డిస్కషన్ చేద్దామండి. ఈ యొక్క విస్ఫోటనం సంభవించిన సంవత్సరములు వన్ is ఎప్పుడెప్పుడు వాల్కెనిక్ ఎరప్షన్ జరిగింది అంటే జనరల్గా మనకి సెవెంటీన్ ఎయిటీస్లో సెవెంటీన్ ఎయిటీ సెవెన్ ఈ టైంలోనూ బ్యారెన్ వాల్కెనిక్ ఐలాండ్ అనేది విస్ఫోటనం చెందింది ఒకటి. ఇప్పటి నుంచే మనకి ఆధారాలు అంటే ఎవిడెన్స్ అనేది లభిస్తుంది, ఆధారాలు లభిస్తున్నాయి. తర్వాత వచ్చేసి ఇంకా ఎప్పుడెప్పుడు ఏ ఏ ఇయర్లో విస్ఫోటనం అనేది సంభవించిందో ఇంకొకటి చూడండి. ఇంకా మనకు ఏ ఏ టైంలో అంటే next one nineteen ninety one పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కూడా విస్ఫోటనం అనేది జరిగింది. ఇక నైన్టీన్ నైంటీ వన్ అండ్ ఈ టైంలో జరిగినప్పుడు ఏమైందంటే ఇక బ్యారెన్ వాల్కనిక్ పరిసర ప్రాంతాల్లో వన్యజీవులు వచ్చేసి పెద్ద ఎత్తున చనిపోవడం జరిగింది. వన్యజీవులు ఈ యొక్క వైల్డ్ యానిమల్స్ పెద్ద ఎత్తున మరణించడం జరిగింది. తర్వాత బేసికల్గా ఈ యొక్క ఫారెస్ట్ ఏరియా కానీ అక్కడున్న ప్రజలు కానీ తర్వాత వచ్చేసి ఈ యొక్క వైల్డ్ యానిమల్స్ వచ్చేసి పెద్ద ఎత్తున ఈ యొక్క నష్టం జరిగింది. తర్వాత ఇంకా మనం ఏం చెప్పచ్చు అంటే టూ థౌజండ్ ఫైవ్లో కూడా అగ్నిపర్వత విస్ఫోటనం అనేది జరిగింది. కాబట్టి ఈ యొక్క volcanic island, Barren volcanic island two thousand ఫైవ్లో కూడా వాల్కెనిక్ ఎరప్షన్ జరిగిందన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాల్సిన అంశాలు. వాల్కెనిక్ ఎరప్షన్ టూ థౌజండ్ ఫైవ్లో కూడా జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే రీసెంట్గా two thousand twenty five September month అండి, రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్లో కూడా వాల్కెనిక్ ఎరప్షన్ అనేది జరిగింది. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ సెప్టెంబర్లో కూడా ఈ యొక్క వాల్కెనిక్ ఎరప్షన్ జరిగిందన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్లో ఈ యొక్క వాల్కెనిక్ ఎరప్షన్ జరిగింది. అందువల్లే ఇది వార్తల్లో నిలిచింది అంటున్నాను.
ఎందుకు వార్తల్లో నిలిచిందంటే రీసెంట్గా ఇది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్లో కూడా వాల్కెనిక్ ఎరప్షన్ అంటే అగ్నిపర్వతం యొక్క విస్ఫోటనం అనేది సంభవించింది. అందుకనే ఈ యొక్క బ్యారెన్ వాల్కెనిక్ ఐలాండ్ అనేది వార్తల్లో నిలిచింది. Why in news అంటే ఇది విషయం. ఎందుకు మరి బేసికల్గా చెప్పాలంటే why in news అంటే రీసెంట్గానే సెప్టెంబర్ మంత్లో ఇది విస్ఫోటనం అనేది సంభవించింది అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో. కాబట్టి పెద్ద ఎత్తున మరి ఇలా జరిగింది, వాల్కెనిక్ ఐలాండ్ ఇలా జరిగింది two thousand twenty five September మంత్లో. బేసికల్గా అగ్నిపర్వతాల యొక్క విస్ఫోటనాన్ని బట్టి ఇక్కడ చూడండి, అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ మీకు కనిపిస్తున్నాయి ఇమేజెస్. అసలు బేసికల్గా ఈ యొక్క వాల్కెనిక్ ఎరప్షన్ అనేది ఎప్పుడు జరిగి ఏంటి అంటే అగ్నిపర్వతాల యొక్క విస్ఫోటనమును బట్టి. వెరీ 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 ఇంపార్టెంట్ అండి ఇది. జీకే పర్పస్లో మీకు చాలా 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 ఇంపార్టెంట్, జాగ్రఫీలో పర్పస్లో కూడా చాలా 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 ఇంపార్టెంట్. కాబట్టి విస్ఫోటనం ఎరప్షన్ ప్రకారం అగ్నిపర్వతాలు వచ్చేసి ఎలా ఉంటాయంటే ఎరప్షన్ ప్రకారం అంటే విస్ఫోటనాన్ని బట్టి అగ్నిపర్వతాలు వచ్చేసి ఎన్ని రకాలంటే ఈ యొక్క త్రీ కేటగిరీస్గా చెప్తారు. అవి వచ్చేసి ఆ త్రీ కేటగిరీస్ వచ్చేసి ఏంటి అంటే ఒకటి క్రియాశీల అగ్నిపర్వతాలు అంటారండి. క్రియాశీల అగ్నిపర్వతాలు అని పిలవడం జరుగుతుంది, అంటే యాక్టివ్ వాల్కెనో అంటారు. రెండవది నిద్రాణ అగ్నిపర్వతాలు అని, అండ్ మూడవది వచ్చేసి విలుప్త అగ్నిపర్వతాలు అంటారు. నిద్రాణాని, విలుప్తాని, క్రియాశీలాని ఇలా త్రీ కేటగిరీస్గా డివైడ్ చేస్తారండి. కాబట్టి విస్ఫోటనము ఆర్ విరామాన్ని బట్టి అగ్నిపర్వతాలను ఎన్ని రకాలుగా వర్గీకరించవచ్చు అంటే there are three categories అండి. వన్ is క్రియాశీల అగ్నిపర్వతాలని, రెండవది నిద్రాణ అగ్నిపర్వతాలని, మూడవది విలుప్త అగ్నిపర్వతాలు అంటారు. మరి బ్యారెన్ వాల్కనిక్ ఐలాండ్ వచ్చేసి ఏ రకమైన అగ్నిపర్వతం అంటే ఇది యాక్టివ్ వాల్కెనో అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎలాంటిదండి ఇది క్రియాశీల అగ్నిపర్వతం? ఇది వచ్చేసి బ్యారెన్ వాల్కెనిక్ ఐలాండ్ క్రియాశీల అగ్నిపర్వతం. జాగ్రఫీలో మీకు బాగా బాగా ఇంపార్టెంట్ అండి ఇది. క్రియాశీల అంటే ఫ్రీక్వెంట్గా ఎరప్ట్ అవ్వడం, అంటే తరచుగా ఉద్భేదనం చెందే వాటిని ఏమంటారంటే క్రియాశీల అగ్నిపర్వతాలు అని పిలవడం జరుగుతుంది. ఓకేనా అండి? కాబట్టి ఇది దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఎస్, ఇప్పుడు చూడండి, బ్యారెన్ అనేది ఏ రకమైన అగ్నిపర్వతం అనేది ఇక్కడ ఇచ్చారు. అంటే బేసికల్గా వచ్చేసి భారతదేశంలో కేవలం అండమాన్ దీవుల్లో మాత్రమే అగ్నిపర్వతాలు ఉన్నాయి. ఓకేనండి, భారతదేశంలో కేవలం అండమాన్ దీవుల్లో మాత్రమే అగ్నిపర్వతాలు ఉన్నాయి. అండమాన్ ఐలాండ్స్, అండమాన్ దీవులు వచ్చేసి బే ఆఫ్ బెంగాల్లో ఉంటాయి. ఈ యొక్క అండమాన్ దీవుల్లో మాత్రమే అగ్నిపర్వతాలు ఉన్నాయి. మరి ఇక్కడ క్వశ్చన్ ఏంటి అంటే బ్యారన్ అగ్నిపర్వతం విస్ఫోటనాన్ని బట్టి ఏ రకమైనది అని క్వశ్చన్ అనమాట. కాబట్టి బ్యారన్ ఏ రకమైన అగ్నిపర్వతం అంటే ఇందాకనే డిస్కషన్ చేసాం, క్రియాశీల అగ్నిపర్వతం. ఎలాంటిదండి ఇది? క్రియాశీల అగ్నిపర్వతం అంటే ఇంగ్లీష్లో ఏమంటారంటే యాక్టివ్ వాల్కెనో అని పిలవడం జరుగుతుంది. క్రియాశీల అగ్నిపర్వతం, వాల్కెనిక్ ఐలాండ్, ఇది వచ్చేసి ఇది ఎలాంటిది అంటే యాక్టివ్ వాల్కెనో అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. క్రియాశీల అగ్నిపర్వతంగా పరిగణించడం జరుగుతుంది. ఓకేనా అండి? ఈ పాయింట్ మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి, వెరీ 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 ఇంపార్టెంట్.
అంటే తరచుగా ఉద్భేదనం చెందుతుంది. ఓకేనా అండి? ఇది ఒకటి. ఎస్, ఇంకొకటి ఏంటి అంటే క్రియాశీల అగ్నిపర్వతం అంటున్నామండి. తర్వాత ఈ అగ్నిపర్వతం చూడండి, ఇలా తరచుగా విస్ఫోటనం చెందుతుంది, అందువలన వాటిని క్రియాశీల. Nine seventeen eighty seven, nineteen ninety one, two thousand fifty, two thousand five and two thousand twenty five సెప్టెంబర్లో కూడా పేలింది. కాబట్టి ఒకటేమో కరెంట్ జాగ్రఫీకి సంబంధించిన అంశం, రిమైనింగ్ పార్ట్ వచ్చేసి ఏంటి అంటే ఈ యొక్క జీకే పర్పస్ అండ్ జాగ్రఫీ పర్పస్లో మనకు చాలా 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 ఉపయోగపడుతుంది. ఓకేనా అండి? ఎస్. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే ఇక్కడ ఒక చిన్న పాయింట్ అండి. ఏంటి ఈ యొక్క బ్యారెన్ అగ్నిపర్వతంకి సంబంధించిన విషయాలు ఇలా చెప్పాం కదా. ఈ బ్యారెన్ అగ్నిపర్వతం మరి లొకేషన్, ప్రదేశం ఎక్కడ ఎక్కడ ఉంటుంది? అండమాన్ దీవుల్లో ఎక్కడుంది? ఈ యొక్క అండమాన్ దీవుల్లో వచ్చేసి లొకేషన్, ప్రదేశం వచ్చేసి ఎక్కడ అంటే ఇది వచ్చేసి మిడిల్ అండమాన్లో ఉంటుంది. మధ్య అండమాన్లో ఉన్న ఒక వాల్కెనిక్ ఐలాండ్ మిడిల్ అండమాన్ అండి. మిడిల్ అండమాన్లో ఉంటుందన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఎక్కడ ఉంటుందండి? మిడిల్ అండమాన్, మధ్య అండమాన్లో ఉన్న ఒక అగ్నిపర్వతం ఈ యొక్క బ్యారెన్ అగ్నిపర్వతం. ఓకేనా అండి? ఇది మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఓకేనా అండి? మిడిల్ అండమాన్లో ఉంటుంది. ఇది గతంలో ఇలాంటివి మీకు ఎక్కడ ఇచ్చారంటే గ్రూప్ ఫోర్త్లోను ఇలాంటి ఎగ్జామ్స్లో కొన్ని ఎగ్జామ్స్లో మీకు అడగడం జరిగిందండి. ఓకేనా? ఇది మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఇది కరెంట్ జాగ్రఫీ ప్లస్ జీకేకి సంబంధించి జాగ్రఫీకి సంబంధించిన అంశాలు. కాబట్టి ఇప్పుడు చూడండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము తెలంగాణకు సంబంధించి గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ కానీ ఎస్ఐ కానీ కానిస్టేబుల్ కానీ all competitive exams all competitive ఎగ్జామ్స్కి సంబంధించి ఈ యొక్క లైవ్ అండ్ రికార్డెడ్ క్లాస్ వచ్చేసి అంటే జాగ్రఫీకి సంబంధించిన లైవ్ అండ్ రికార్డెడ్ క్లాస్ మీకు ఫుల్ కోర్స్ అవైలబుల్లో ఉంది. ముఖ్యంగా ఈ యొక్క వరల్డ్ జాగ్రఫీకి సంబంధించి కానీ, ఇండియన్ జాగ్రఫీకి సంబంధించి కానీ, రీజనల్ జాగ్రఫీకి సంబంధించి కానీ కంటెంట్ విత్ టెస్ట్ సిరీస్లో మీకు ఇన్ని రకాలైన అంశాలు మీకు అవైలబుల్ అవుతాయి. అంటే వరల్డ్ జాగ్రఫీ దొరుకుతుంది, Indian geography, regional geography Telangana as well as Andhra Pradesh. మరి ప్రతి లెసన్కు సంబంధించి టెస్ట్ సిరీస్ కూడా మీకు అవైలబుల్లో ఉంటాయి. మరి లైవ్ క్లాసెస్ ఉంటాయి, తర్వాత రికార్డెడ్ క్లాసెస్ కూడా ఉంటాయన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. కాబట్టి my name is రామాంజనేయులు. కాబట్టి మీరు నా క్లాసెస్ లైవ్ క్లాసెస్ కానీ రికార్డెడ్ క్లాసెస్ కానీ మరి ఈ పర్టికులర్ చాప్టర్స్కు సంబంధించి అంటే పర్టికులర్ అంశాలకు సంబంధించి world geography, Indian geography, regional geography, content with test సిరీస్కి సంబంధించి కరెంట్ జాగ్రఫీకి సంబంధించి కూడా మీకు నేను క్లియర్గా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలి అంటే ఈ యొక్క కరెంట్ జాగ్రఫీ, తర్వాత స్టాటిక్ జీకే కానీ, తర్వాత జాగ్రఫీకి సంబంధించిన అంశాలు కానీ మీకు కావాలి అంటే మీరు ఏం చేయాలంటే డౌన్లోడ్ యాప్ నరేష్ ఐఏఎస్ అకాడమీని డౌన్లోడ్ను మరి మీరు డౌన్లోడ్ చేసుకోవాలండి. నరేష్ ఆన్లైన్ క్లాసెస్కి సంబంధించిన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనండి? Thank you, thank you very much to all. ఓకేనా సార్?